సో నాకైతే ఫస్ట్ అయితే మంచిగా మటన్ ముక్కలు అయితే వేసింది Jessie.
Never slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow
Hello మామ, welcome back to our channel. మామ, ఈరోజు నేనైతే మన JNTU దగ్గర ఉన్న నాయుడు గారి కుండ బిర్యానీకి అయితే వచ్చేసిన. సో పైకి అయితే వెళ్ళిపోదాం ఇంకా. సో స్టెప్స్ కూడా నాయుడు గారి కుండ బిర్యానీ అయితే ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఎంట్రన్స్ అయితే ఇక్కడే అన్నమాట. సో లోపల ఎలా ఉందో చూసేద్దాం ఇంకా. సో లోపల అయితే డిజైనింగ్స్ అయితే ఇంటీరియర్ డిజైన్ అద్దిరిపోయిందనే చెప్పాలి. సో మా మామ, మా బావ, నేనైతే వచ్చేసినాం ఇక్కడికి. సో ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉయ్యాలలు ఉన్నాయన్నమాట. సో సిట్టింగ్ అయితే, సో ఉయ్యాలలో కూర్చొని అయితే తినొచ్చు అనమాట. సో ఇంట్లో కూర్చున్న ఫీల్ అయితే రాబోతుంది ఇక్కడ. సో ఒకసారి చూడండి, ఉయ్యాలలో కూర్చుంటే ఎలా ఉంటుందో చూపిస్తా. సో ఇక్కడైతే చూసుకోవచ్చు, మనకి కంఫర్టబుల్గా ఇద్దరు అయితే కూర్చోవచ్చు ఇక్కడ. సో ఇద్దరు కూర్చొని తినొచ్చు ఇక్కడ. ఉయ్యాలలో సిట్టింగ్ అనమాట. కొంచెం కొత్తగా ఉంది కదా, అదిరిపోయిందనే చెప్పాలి. పర్లేదు, బాగానే ఉంది. సో ఇంకా మొత్తానికైతే మా బావ అయితే అటు తిప్పి ఇటు తిప్పి అయితే మొత్తానికైతే దాన్ని తిప్పి తిప్పి పిప్పి చేస్తున్నాడు అనమాట మెనూ కార్డుని అయితే. సో ఇంకా మెనూ కార్డులో ఏం ఆర్డర్ పెడదామని ఇంకా ఇవన్నీ మనతో అయ్యే పనులు కావని చెప్పి అయితే ఇంకా అక్కడ ఉన్నామని రమ్మన్నాడు ఇంకా. సో ఆమెను ఇంకా ఆమె పేరు జెస్సీ అంట. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే డిజైన్, ఇంటీరియర్ డిజైన్ అయితే లైటింగ్స్తోని అద్దిరిపోయింది. సో ఇక్కడ ఈ అమ్మాయి ఉంది కదా, సో ఈ అమ్మాయి పేరు జెస్సీ అంట. సో ఈమెను పిలిచి ఇంకా మీ హోటల్లో స్పెషల్స్ ఏంటి అంటే చెప్పిందనమాట. సో ఆ విధంగా అయితే మేము నాయుడు గారి కుండ బిర్యానీ, దాంట్లో మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. సో ఇంకా సర్వ్ అయితే చేస్తుంది. సో చూస్తుంటేనే అద్దిరిపోతుంది స్మెల్ అయితే. టేస్ట్ ఎలా ఉందో చూడాలి ఇంకా. సో నాకు కూడా కొంచెం పెట్టమ్మా, టేస్ట్ అయితే చూద్దాం. సో నాకైతే ఫస్ట్ అయితే మంచిగా మటన్ ముక్కలు అయితే వేసింది జెస్సీ. సో ఇంకా అందరికైతే మంచిగా ఈక్వల్గా సర్వ్ అయితే చేసింది. సో మా మామ అయితే నీ పేరేంటి, మీ విలేజ్ ఎక్కడ అని అయితే నార్మల్గా అడుగుతున్నాడు. సో ఇంకా మొత్తానికి టేస్ట్ అయితే చేసేసినాం అనమాట. మరీ అంత లేదు కానీ, సో ఇది రియల్గా కుండలో చేస్తే బాగుంటుందేమో కానీ నార్మల్గా బయట చేసి కుండలో తీసుకొస్తున్నారు అనమాట, అంతే ఇక్కడ. బట్ టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. సో ఇంకా మొత్తానికైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా ఒక స్వీట్ అయితే టచ్ ఇస్తున్నాం. ఏంటో అది చూడండి, ఇక్కడ గులాబ్ జామ్ అనమాట. సో ముగ్గురికి 3 పీసెస్ వచ్చినాయి. సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.